ఓం నమఃశివాయ. కార్తీక పురాణం 22వ రోజు. కార్తీక మాస మహాత్మ్యము 22వ అధ్యాయము. పురంజయుడు తీర్థయాత్రలు చేయుట, వైకుంఠానికి చేరుకొనుట. జనక మహారాజు అగస్త్య మహర్షిని యుద్ధంలో విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏ విధంగా తన జీవితాన్ని గడిపాడో వివరంగా చెప్పమని ప్రార్థించారు. విజయలక్ష్మిని వరించిన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ దేవేంద్రుని వలె మహావైభవోపేతంగా రాజ్యపాలన చేస్తున్నాడు. విష్ణుభక్తితో ఉండడం వలన సత్వగుణ సంపన్నుడై ప్రకాశిస్తున్నాడు. శ్రీహరిని ఏ ఏ కాలాలలో ఏ విధంగా అర్చించాలో తెలుసుకుని ఆ విధంగా ఆరాధించేవాడు పురంజయుడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాల్లో భక్తవరదుడైన హరి ఏ ఏ రూపాలలో వెలసి అనుగ్రహిస్తున్నాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకునేవాడు. సదాచారులలోనూ సత్పురుషులలోనూ మంచి పేరు తెచ్చుకున్నవాడై ప్రముఖుడై విరాజిల్లుతున్నాడు పురంజయుడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఏ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరిని సేవించుకుందామా అని నిరంతరం పరితపించేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిపాడు పురంజయుడు. ఒకరోజు ఆకాశవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరంలో శ్రీరంగం అనే క్షేత్రం ఉంది. అక్కడ శ్రీహరి శ్రీరంగనాథుడు అనే పేరుతో వెలసిల్లుతున్నాడు. భక్తజనుల మనసులోని కోరికలను తీర్చి భక్తకోటిని తరింపచేస్తున్నాడు. భూలోక వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించు. నీ జన్మ చరితార్థమవుతుంది. నీకు విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని వివరించింది. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు పులకించిపోయాడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి శ్రీరంగ దర్శనానికి బయలుదేరాడు. ఆ దారిలో ఉన్న చిన్న చిన్న క్షేత్రాలను సందర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నాన సంధ్యావందనాదులను చేస్తూ అచటి దేవతామూర్తులను ఆరాధిస్తూ దాన ధర్మాలను చేస్తూ శ్రీరంగం వైపుగా ప్రయాణిస్తూ కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. స్నానము, దానము, జపము, తపము, హోమము, ఆరాధనలు అన్నింటినీ మిక్కిలి భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు. కార్తీక మాసం నెల రోజులు అక్కడే ఉండి కార్తీక మాస విధులను నిర్వహించి తన రాజధాని అయిన అయోధ్యకు చేరుకున్నాడు పురంజయుడు.
పురంజయుడు నిరంతరం శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపదోద్ధారక శ్రీరంగనాథ అంటూ శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్రజారంజకంగా పరిపాలిస్తూ క్రమంగా వైరాగ్యాన్ని పొందాడు. నిరంతరం హరినామస్మరణ చేస్తూ కాలం గడుపుతున్నాడు. వయస్సు పెరిగి వార్ధక్యం మీద పడింది. భక్తి భావన కూడా పెరిగింది. కుమారుడికి పట్టాభిషేకం చేసి పుత్ర పౌత్రాదుల మమకారాన్ని తుంచుకున్నాడు. సమస్తము శ్రీహరే అని భావిస్తూ వానప్రస్థాశ్రమానికి స్వాగతం పలికి స్వీకరించి శ్రీరంగానికి చేరుకున్నాడు. ప్రతినిత్యము పూజాధికాలతో జీవితాన్ని గడుపుతూ శరీరాన్ని వదిలిన పురంజయుడు వైకుంఠానికి చేరుకున్నాడు. స్కందపురాణమందలి కార్తీక పురాణ మహాత్మ్యము 22వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. శ్రీభూతనాథ శ్రీ సంగమేశ భువనేశ్వర హర నమః శివాయ. పరమదయాకర శ్రీ పరమేశ్వర పార్వతి హృదయ నమః శివాయ. నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. శ్రీధవళాచల హర గంగాధర శ్రీధవళాచల హర గంగాధర శ్రీకర శుభకర నమః శివాయ. శూలాయుధకర త్రిపురాంతక హర హిమగిరి సుందర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. చంద్రకళాధర సాంబ దిగంబర పరమదయాకర నమః శివాయ. పార్వతి వల్లభ శ్రీనీలకంఠ సత్యసుందర నమః శివాయ. నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ హర హర శంకర నమః శివాయ. హర హర శంకర నమః శివాయ.
నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.